సో డాక్టర్ గారు, ప్రత్యేకించి చిన్న వాళ్ళలో, ఇప్పుడు పెద్ద వయసుల వాళ్ళలో కూడా ఎక్కువ శాతం మనం తలనొప్పి అనగా మైగ్రేన్ సమస్యలతో బాధపడే వాళ్ళని చాలా ఎక్కువ చూస్తున్నాం అన్నమాట.
ఈ మధ్య కాలంలో చాలా.
అది మొబైల్స్ వల్ల కానివ్వండి, ఇప్పుడున్న టెక్నాలజీ ఏదైనా సరే కానివ్వండి, హెడేక్ అనేది కామన్ అయిపోతుంది. సో ఈ హెడేక్ కి మెయిన్ గా మైగ్రేన్ కి హోమియోపతి మెడిసిన్ ఏమైనా అందుబాటులో ఉందా? అసలు ఈ మైగ్రేన్ అనేది ఎందుకు వస్తుంది అంటారు?
నేను మైగ్రేన్ అంటే మనకు పార్శ్వ తలనొప్పి అంటామండి. ఈ మైగ్రేన్ మీరు అన్నట్టుగా చాలా మంది ఈ మధ్య కాలంలో తీసుకున్నట్లయితే 100కు 60%, 70% మంది బాధపడుతున్నారండి. అంటే ఏ రకంగా అంటే వాళ్ళకు ఒకప్పుడు అసలు మైగ్రేన్ కేసెస్ చాలా తక్కువ అండి. మనకు 5 సంవత్సరాల క్రితం తీసుకున్నట్లయితే మైగ్రేన్ అసలు చాలా కామన్ గా అంటే రేర్ గా చూసేవాళ్ళం. ఈ మధ్య కాలంలోనైతే విపరీతమైన కేసెస్ పెరుగుతున్నాయి. అంటే వాళ్ళకు లైఫ్ స్టైల్ అంటే ఎక్కువ ఫోన్ చూడడం వల్ల కానివ్వండి, లేకుంటే రెగ్యులర్ గా టీవీస్ చూడడం వల్ల కానివ్వండి, అంటే అడిక్ట్ అవ్వడం మూలం మనకు సైట్ పెరిగిపోతుంటది వాళ్ళకి. ఆ సైట్ పెరుగుతున్నప్పుడు కూడా మనకు కొన్ని one type of headache ocular migraine అంటాం, అంటే దాని రిలేటెడ్ హెడేక్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ ఇప్పుడు మైగ్రేన్ లో కూడా చాలా టైప్స్ ఆఫ్ హెడేక్స్ ఉంటాయండి. మైగ్రేన్ తీసుకున్నప్పుడు ఫస్ట్ చాలా మంది అంటారు, సార్ నా తలనొప్పి ఉంది, అది తలనొప్పి రాగానే మైగ్రేనా? మైగ్రేన్ అంటే డిఫరెన్షియేషన్ అనేది ఉంటుంది, తేడా అనేది ఏంటి? ఇప్పుడు మా నార్మల్ హెడేక్ కి మైగ్రేన్ కి తేడా. ఇప్పుడు నార్మల్ హెడేక్ ఉందనుకోండి, ఒక రోజు 2 రోజులు ఉంటుంది. మామూలుగా మనం ఏదైనా టైంకు తినకపోవడం వల్ల, వాటర్ కంటెంట్ మన బాడీలో తక్కువ ఉంటే, డిహైడ్రేట్ ఉంటే, అలాంటి టైంలో మనకు మైగ్రేన్ వస్తుంది. కానీ ఈ మైగ్రేన్ అది హెడేక్ వస్తుంది. ఈ మైగ్రేన్కి ఏంటంటే మేజర్గా మన వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది, అంటే నాషియా ఫీలింగ్ ఉంటుంది. అంటే మనం ఎక్కడికైనా వెళ్తుంటే వామిటింగ్ అవుతున్నట్టు అనిపించడము, కొంతమందిలో వామిటింగ్స్ అయ్యాక చాలా రిలీఫ్ అవుతారండి హెడేక్. అది ఎక్కువ ఈ మైగ్రేన్ హెడేక్లో చూస్తుంటాం. కొంతమందిలో ఏమవుతుందంటే విపరీతమైన వన్ సైడ్ హెడేక్, అంటే ఒక సైడ్ అంతా రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ విపరీతంగా లాగుతుంటుంది. కాబట్టి ఈ మొత్తం వన్ సైడ్ హెడేక్ అనేది మైగ్రేన్ లో మాత్రమే చూస్తుంది. దాంతోపాటు ఏమవుతుంది, ఎక్కువ లైట్ ను చూడలేరు. ఇప్పుడు మనం ఎండ ఉందనుకోండి, మార్నింగ్ టైంలో బయటకు వెళ్ళలేరు వాళ్ళు. వాళ్ళు ఎక్కడ షాపింగ్ వెళ్ళాలంటే సాయంత్రం వెళ్ళాలి.
అంటే ఓన్లీ ఎండైనా సౌండ్ పొల్యూషన్ లాంటివి
పొల్యూషన్ కూడా భరించలేరు. Even bright light and loud noise, Loud noise ఉంటే కూడా వాళ్ళు అసలు భరించలేరు.
loud noise.
విపరీతమైన తలనొప్పి. ఎక్కడన్నా బయట మనకు డెక్కులు కానీ అలాంటి పెద్ద సౌండ్స్ డీజే పెట్టారనుకోండి, వాళ్ళు భరించలేరు, ఇక అక్కడ నుంచి వెళ్ళిపోవాల్సిందే. అంత దారుణమైన హెడేక్ ఉంటుంది వాళ్ళకు. కాబట్టి ఏదో కొండను బరువును మోసినట్టుగా, తలంతా పట్టేసినట్టుగా, తలతో కట్టి లాగుతున్నట్టుగా, తాళ్ళతో అలా ఆ టైప్ ఆఫ్ హెడేక్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఏం చేస్తుంటే మనకు ఎక్కువ లైట్ అనేది చూడలేరు. ఇప్పుడు ఎండాకాలం అయితే ఎండకు బయటకు వెళ్ళలేరు, సాయంత్రం పూటనే బయటకు వెళ్తారు. వాళ్ళు ఏదైనా పని చేసుకోవాలన్నా ఏదైనా చేయాలన్నా సాయంత్రం పూట చేసుకుంటారు, మార్నింగ్ మళ్ళీ ఇంట్లో ఉంటారు. అంటే అంత బాధపడుతుంటారు అండి మైగ్రేన్లో. ఇప్పుడు ఏసీ కూడా పడదు వాళ్ళకు. ఏసీ ఉందనుకోండి, దానివల్ల కూడా హెడేక్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు కొంతమంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉంటారు, సార్ మాకు విపరీతమైన మైగ్రేన్ ఉంది, సైనస్ ప్రాబ్లం ఉంది, ఏసీ పడట్లేదు అంటారు. వాళ్ళ కోసం సెంట్రల్ ఏసీ ఉన్నప్పుడు ఆఫ్ చేయలేరు, కానీ అయినా కూడా చాలా ఇబ్బంది పడుతుంటారు అనే వాళ్ళు. అలాంటి వాళ్ళకు మన దాంట్లో తగ్గింది అనుకోండి, క్యూర్ అయింది అనుకోండి, ఇబ్బంది ఉండదు.
లేకుంటే కొంతమంది జాబ్ మానేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఆ టైప్ ఆఫ్ హెడేక్స్ కూడా ఎక్కువ చూస్తుంటామండి. కాబట్టి ఈ మైగ్రేన్ వల్ల ఏమవుతుంది, మనకు తలనొప్పి మాత్రమే కాదండి, ఈ తలనొప్పి వల్ల విపరీతమైన కోపం,
రైట్, అవును,
విపరీతమైన యాంగ్జైటీ ఉంటుందండి. వాళ్ళు భరించలేరు కాబట్టి చిన్న చిన్న విషయాన్ని కూడా విపరీతంగా కోపం ఎక్కువ ఉంటుంది, ఇరిటేషన్ ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు ఏదన్నా ఒక చిన్న మాట అన్నామనుకోండి భరించలేరు వాళ్ళు, ఇక అరవడము, ఎక్కువ కోపడము ఇలాంటివి చేస్తుంటారు. ఇది రిలేటెడ్ మైగ్రేన్. మైగ్రేన్ వల్ల వాళ్ళకు ఇబ్బంది అనేది కలుగుతుంటుంది. కాబట్టి ఈ మైగ్రేన్కు మనకు అలోపతి డాక్టర్స్ అండి, ఇవి జనరల్ సర్జన్, జనరల్ ఫిజిషియన్ వాళ్ళు కూడా మంచిగా హోమియోపతికి వెళ్ళండి అని చెప్తుంటారు. అమ్మ మీరు మైగ్రేన్ మన దాంట్లో వాడినంతసేపే తగ్గుద్ది, మళ్ళీ మొదలవుద్ది, మేనేజ్మెంట్ మాత్రం చేస్తాం కానీ క్యూర్ ఉండదు. కానీ హోమియోపతిలో మాత్రం 100% క్యూర్ ఉంటుంది మైగ్రేన్కి. ఎందుకంటే చాలా కేసెస్ మన దగ్గరకు వచ్చిన 100లో 90 to 100 cases కూడా సక్సెస్ అయ్యాయి మైగ్రేన్.
అదే ఇది ఎంత వరకు టైం పడుతుంది అంటారు? ఈ మైగ్రేన్ ఏమైనా కోర్స్ ఏమైనా ఉంటుందా? అది ఎంత వరకు ఉంటుంది?
అంటే వాళ్ళ సివియారిటీని బట్టి ఉంటుందండి మైగ్రేన్లో. కొంతమందికి ఏంటంటే ఒక 3 నెలలు, 3 ఇయర్స్ నుంచి 4 ఇయర్స్, 5 ఇయర్స్ వచ్చిన వాళ్ళకేమో ఒక 1 to 2 years time పడుతుందండి. లేదు రీసెంట్గా వచ్చిందంటే ఒక 3 to 6 months లో కూడా మనం కంప్లీట్ చేయొచ్చు కోర్సు. అంటే వాళ్ళ యొక్క ప్రాబ్లం బట్టి, వాళ్ళ యొక్క సివియారిటీని బట్టి మనం చూస్తుంటాం మైగ్రేన్లో. కాబట్టి వాళ్ళకి ఏంటంటే కరెక్ట్గా వాడుకున్నారు అనుకోండి, ఒక 1 ఇయర్ పాటు వాడుకున్నారు అనుకోండి, కంప్లీట్ మనం క్యూర్ చేయొచ్చు. వాళ్ళు అప్పుడు బయట తిరిగినా కూడా, చల్లటి ప్రదేశాలకు వెళ్ళినా కూడా, ఈవెన్ ఏసీలో ఉన్నా కూడా వాళ్ళకి హెడేక్ రాదు.
అంటే ఈ మెడిసిన్ అనేది ఎప్పుడైతే మనం స్టార్ట్ చేసామో అది తగ్గుతూ వస్తుంది అంటారు.
వస్తుందండి, వాడుతున్న రోజులు తగ్గుతుంటదండి. అంటే మనకు ఆఫ్టర్ 1 ఇయర్ తర్వాత రిజల్ట్ కాదండి, వాడుతున్న రోజులు కంఫర్టబుల్ లైఫ్ లీడ్ చేస్తారు. కానీ పర్మనెంట్ క్యూర్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది అంతే.
సో కొంతమంది తెలియక పాత పద్ధతుల్లో ఏమో చెవుల్లో సంథింగ్ ఏదో పచ్చ సంథింగ్ గ్రీన్ లీవ్స్ ఏదో పోయడం ఇట్లాంటి పద్ధతులు చేసేవాళ్ళు. ఇప్పటికీ కొంతమంది ఉన్నారు డాక్టర్ గారు చేయడానికి. సో అట్లా చేస్తే ఏమైనా ఇబ్బంది అంటారా?
అంటే మెయిన్ ఏం లేదండి, ఇప్పుడు మెయిన్ అలాంటి ఆయుర్వేదిక్ చిట్కాలు కొన్ని ఉంటాయి, అవి పాటించుకునే వాళ్ళు పాటించుకుంటారండి.
ఉంటాయి.
కానీ వాటి వల్ల మనకు కంపల్సరీ తగ్గుతుందని లేదండి, లేదు.
లేదు.
ఎందుకంటే మనం మెడిసిన్ సపోర్ట్ ఉండాలి, ఇంటర్నల్ గా మెడిసిన్ సపోర్ట్ ఉండాలి. దాంతో పాటు మెడిటేషన్ మంచిదండి. మెడిటేషన్, యోగా చాలా మంచిది. యోగా, మెడిటేషన్ ఇవి చేసుకున్నట్లయితే కూడా మనం మైగ్రేన్ నుంచి బయటపడవచ్చు. కాబట్టి ఈ మైగ్రేన్కి ఏంటంటే మన పార్శ్వ తలనొప్పికి ఏం లేదండి, మనము విపరీతమైన ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడుతుంటారు. కొన్ని వాసోగ్రీన్ టాబ్లెట్స్, డాట్ టాబ్లెట్స్ అవి ఉంటాయి. అవి వాడుతున్న రోజులు బాగానే ఉంటుంది. అవి వేసుకున్నామా ఈరోజు బాగుంది, మళ్ళీ రేపు మళ్ళీ ఎంత పవర్ ఉంటుంది దానికి 6 to 8 hours వరకే పనిచేస్తుంది మందు పవర్. మళ్ళీ 8 అవర్స్ తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుద్ది. కాబట్టి మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా మనం మందు పడాల్సిందే. హోమియోపతిలో ఒక మిరాకిల్ అండి. ఇట్లాంటి కేసెస్ మనము రిపీటెడ్ అయ్యే కేసెస్, క్రానిక్ కేసెస్ కు మనం ఎక్సలెంట్ గా తగ్గించుకోవచ్చు మైగ్రేన్ లో. అంటే ఇన్ ఫ్యూచర్ భవిష్యత్తులో కూడా వాళ్ళకి ప్రాబ్లం లేకుండా చూసుకోవచ్చు అండి.
సో మైగ్రేన్ అంటే ఓన్లీ ఈక్వల్ టు హోమియోపతి, దాని తర్వాత ఇంక వేరే మెడిసిన్ ఏం లేదని అది మీ మాటలు అర్థమైపోతుంది సార్. ఎందుకంటే నేను కూడా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నా. మీరు అన్నట్టు ఈ డాట్ టాబ్లెట్స్ తో సరిపెడుతున్నారు కానీ
కానీ చాలా మట్టుకండి, అంటే 90% కూడా మైగ్రేన్ కు అనేక రకాలుగా తిరిగి వస్తారు.
అవును.
సార్ మేము 5 ఏళ్ళు అయింది, 5 ఇయర్స్ అయిందండి, 3 ఇయర్స్ అయిందండి, మేము అన్ని ప్రయత్నించాము, మీకు లాస్ట్ ఆప్షన్ మీకు ఇస్తున్నామని వస్తారు. అదే ఫస్ట్ ఆప్షన్ ఇవ్వండి అని అంటాం. అంటే లాస్ట్ ఆప్షన్ ఇచ్చేసరికి అప్పుడు తగ్గదు. అప్పుడు ఏంటంటే తిరిగి తిరిగి ముదిరిపోయి ఉంటది. వాళ్ళు అనేక రకాల మెడిసిన్స్ వాడుంటారు, దాని సైడ్ ఎఫెక్ట్స్ పెరిగి ఉంటాయి. అవన్నీ మనం తగ్గించుకుంటూ రావాలి. వాళ్ళ ఇమ్యూనిటీని పెంచాలండి. వాళ్ళ ఇమ్యూనిటీ పవర్ మొత్తం తగ్గాక అప్పుడు మనం ఇవ్వాలంటే కొంచెం టైం పడుతుంది. అదే లేదు స్టార్టింగ్ లోనే మనకు 2-3 నెలలు అవుతుందండి, ఇలాంటి సిమ్టమ్స్ స్టార్ట్ అయ్యాయి మనకు అని గుర్తించి వచ్చారనుకోండి, 100% ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లో ఫాస్ట్ తగ్గించవచ్చు. కానీ హోమియోపతిలో ఏంటంటే కొంతమంది పెంచి తగ్గుతారు కదా, పెంచి ఫస్ట్ ప్రాబ్లం పెరుగుతుందండి తర్వాత తగ్గుతుంది అంటుంటారు. కొంతమంది ఏమో డైట్ మెయింటైన్ చేయాలంటారండి. కానీ హోమియోపతిలో అలా ఉండదండి. ఇప్పుడు మనం ఇచ్చే కాన్స్టిట్యూషనల్ పద్ధతి ద్వారా చాలా మంది తెలియంది ఏంటంటే మన దాంట్లో పెంచి తగ్గడం అనేది ఉండదు. అంటే స్లోగా తగ్గడమే ఉంటుంది. ఒక పెంచి తగ్గే ట్రీట్మెంట్ ఒక చర్మ వ్యాధిలోనే ఉంటది. ఆ చర్మ వ్యాధులు ఏంటంటే మన లోపల దాగు సప్రెస్ అయినంత స్కిన్ డిసీజ్ అదంతా బయటకు వెళ్ళాలి. బయటకు వెళ్ళాలి కాబట్టి బయటకు వెళ్ళిపోయి తగ్గిపోద్దండి. కానీ మిగతా ప్రాబ్లమ్స్ అలా ఉండదు. ఇంకొక విషయం ఏంటంటే మన హోమియోపతిలో స్టార్టింగ్ స్లో ప్రాసెస్ ఉంటుంది. స్లో ప్రాసెస్ ఎందుకు ఉంటుంది అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అంటే ఎలాంటి స్టిరాయిడ్స్ ఉండవు. ఇప్పుడు మనకు స్టిరాయిడ్స్ ఉన్నాయి, టాబ్లెట్స్ కానీ పెయిన్ కిల్లర్స్ కానీ అవి ఇమీడియట్ గా తగ్గుతాయండి. కానీ హోమియోపతి విధానంలో అవి స్లోగా మెల్లగా వెళ్తుంటది కాబట్టి మన స్టిరాయిడ్స్ ఉండవు కాబట్టి స్లో పని చేస్తుంది, దాని ఇన్ ఫ్యూచర్ రాకుండా ఉంటుంది. అలా.
రైట్ డాక్టర్ గారు, చాలా బాగా వివరించారు. Thank you so much.
Thanks అండి.